ఇంగ్లాండ్ గడ్డపైన team India allrounder Shardul Thakur tsunami శతకంతో విరుచుకుపడ్డాడు. బెకింగ్హామ్ వేదికగా భారత సీనియర్ జట్టుతో జరిగిన ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్లో కేవలం అరవై ఎనిమిది బంతుల్లోనే అజేయంగా నూట ఇరవై రెండు పరుగులు చేశాడు. ఈ మ్యాచ్లో బౌలింగ్తోనూ శార్దూల్ ఠాకూర్ అద్భుతంగా రాణించాడు. నాలుగు వికెట్లతో అతను ఆకట్టుకుంటే తాజా ప్రదర్శనతో శార్దూల్ ఠాకూర్ ఇంగ్లాండ్తో తొలి టెస్టు ముందు రేసులోకి అయితే వచ్చాడు. ఆస్ట్రేలియా గడ్డపైన సెంచరీతో మెరిసిన మరో ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డికి పోటీగా అయితే మారాడు. శార్దూల్ ఠాకూర్ తాజా ప్రదర్శన నేపథ్యంలో జూన్ ఇరవై నుంచి ఇంగ్లాండ్తో ప్రారంభం కాబోతున్న తొలి టెస్ట్ మ్యాచ్లో ఎవరికి అవకాశం దక్కుతుందనని ఆసక్తి అయితే నెలకొంది. అదేవిధంగా భారత ఏ తరపున బరిలో దిగిన సర్ఫరాజ్ ఖాన్ కూడా మెరుపు శతకంతో విరుచుకుపడ్డాడు. సర్ఫరాజ్ ఖాన్ కూడా కేవలం డెబ్బై ఆరు బంతుల్లోనే నూట ఒకటి పరుగులు చేసి భారత సెలెక్టర్లకు సవాల్ అయితే విసిరాడు. సో ఇంగ్లాండ్తో తొలి టెస్ట్ మ్యాచ్లో సర్ఫరాజ్ స్థానం పైన అనుమానం ఉన్నప్పటికీ తాజా ప్రదర్శనతో శార్దూల్ ఠాకూర్ అయితే తుది జట్టులోకి రావడం ఖాయంగా కనిపిస్తుందని నిపుణులు అంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.